అందరికీ నమస్కారం మిత్రులారా. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం శ్రీరామకృష్ణుల వారి జ్ఞానోదయము కథ. ఇంకోసారి వినండి మిత్రులారా టైటిల్ని, శ్రీరామకృష్ణుల వారి జ్ఞానోదయపు కథ. సో మిత్రులారా, మనం ఈ యొక్క స్టోరీలోకి వెళితే శ్రీరామకృష్ణుల వారికి జ్ఞానోదయం ఎలా కలిగింది, వారు ఆత్మసాక్షాత్కారం ఏ విధంగా పొందారు, nirvikalpa samadhi స్థితిని ఏ విధంగా పొందారు అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకోబోతున్నాం మిత్రులారా. సో మనం విషయంలోకి వెళ్తే మిత్రులారా, శ్రీరామకృష్ణుల వారు కాళికామాతను అత్యున్నతంగా ఆరాధించేవాడు, ప్రేమించేవాడు, తన అత్యున్నతమైన ప్రేమతత్వంలో మునిగేవాడు అన్నది మనందరికీ తెలిసిన విషయమే. అంటే శ్రీరామకృష్ణుల వారు మొట్టమొదటగా వారు ఏ మార్గంలో పయనించారు? అది భక్తి మార్గం. సో మిత్రులారా, భక్తి మార్గంలో వచ్చిన చివరి చిక్కు ఏమిటంటే, నువ్వు ఎవరి పట్లనైతే భక్తిని ప్రదర్శిస్తున్నావో, అంటే ఒక గురువు కావచ్చు, లేదంటే ఒక దేవతా విగ్రహం కావచ్చు, లేదంటే ఎవరైనా దేవుడు కావచ్చు, నువ్వు నమ్మే దేవుడు, ఒక గురువు, సో వారి పట్ల భక్తి లేదా ప్రేమ అనవచ్చు. సో ఎవరి పట్లనైతే నీ యొక్క భక్తిని ప్రదర్శిస్తున్నావో వారిని చివరి స్థితిలో పక్కకు పెడితే తప్పించి, అంటే వారిని కంప్లీట్గా లాస్ట్ ఫైనల్ స్టెప్పులో విడిచిపెట్టవలసి ఉంటుంది. లేదంటే వారిని కంప్లీట్గా డిస్ట్రాయ్ చేయాలి, లేదంటే చంపాలి. అర్థమైందా మిత్రులారా? చంపాలి అంటే భౌతికంగా చంపుడు కాదు, చంపాలంటే కంప్లీట్గా ఇక వారిని వదిలిపెట్టి వెళ్ళాలి. ఎలాగైతే మనము ఒక పడవను మనం ప్రయాణిస్తున్నప్పుడు, మన ప్రయాణం మొదలుపెట్టినప్పుడు పడవలో ఎక్కుతాం కదా మిత్రులారా. ఆ పడవలో ఎక్కి ప్రయాణించిన తర్వాత మనము గట్టుకు చేరుకున్న తర్వాత ఆ పడవను అలానే పట్టుకొని వెళ్ళాం కదా మిత్రులారా, కంప్లీట్గా విడిచిపెట్టేస్తాం. అలా విడిచిపెడితేనే నీకు ఫైనల్ సమాధి స్థితి, nirvikalpa samadhi అనవచ్చు, లేదంటే ఆత్మ సాక్షాత్కారం. సో దీనికి రకరకాల పేర్లు మిత్రులారా, రెండు ఒకటే. సో అటువంటి nirvikalpa సమాధిని పొందగలవు అంటే ఫైనల్ స్టెప్పులో నువ్వు భక్తి మార్గంలో ఎవరినైతే ఆరాధిస్తున్నావో, ప్రేమిస్తున్నావో వారిని కంప్లీట్గా విడిచిపెట్టాలి. విడిచిపెట్టాలి అనవచ్చు, చంపేయాలి అనవచ్చు, ఏదైనా అనవచ్చు. అంటే కంప్లీట్గా ఇక దానితో నీకు సంబంధం లేదు.
నువ్వు ఒడ్డుకు చేరుకున్నాక పడవతో సంబంధం ఉందా మీకు? పడవను నెత్తిన పెట్టుకొని పోవు కదా, వెళ్తే అదే ఒక అడ్డంకిగా మారుతుంది. సో భక్తి మార్గంలో ఉన్న కష్టమే అది మిత్రులారా. ఎందుకంటే చివరి స్థితిలో విడిచిపెట్టడం అన్నది చాలా కష్టం సాధకులకు భక్తి మార్గంలో. ఎందుకని నేను అంటున్నానంటే శ్రీరామకృష్ణుల వారికి కూడా అదే కష్టం వచ్చి పడింది. తను చివరి నిమిషంలో కాళికామాతను ఎంత ప్రయత్నించినా విడిచిపెట్టలేకపోయాడు. ఎందుకంటే కాళికామాత తన యొక్క తల్లి, తనకు అన్నీ ప్రసాదించింది. తన యొక్క ప్రేమను మొత్తం తల్లిపైనే దారపోశాడు. తను అత్యున్నతంగా ప్రేమించే, ఈ సృష్టిలో అత్యున్నతంగా ప్రేమించేది తను ఎవరిని ప్రేమిస్తాడు మిత్రమా? తన తల్లిని మాత్రమే, ఆ కాళికాదేవిని మాత్రమే. సో అటువంటి ఎన్నో సంవత్సరాలుగా ఆరాధించి ఆ తల్లి యొక్క ప్రేమతత్వంలో మునిగిన ఒక బిడ్డడికి తల్లిని విడిచిపెట్టాలంటే ఎంత కష్టం మిత్రులారా, ఎంత కష్టం. నా ప్రాణమైనా తీసుకో, కానీ నా తల్లిని నేను విడిచిపెట్టను అనే బిడ్డ భావిస్తాడు కదా మిత్రులారా. సో ఆ విధంగా శ్రీరామకృష్ణుల వారికి చివరి కష్టం వచ్చి పడింది. ఎందుకంటే మిత్రులారా, రామకృష్ణుల వారు భక్తి మార్గంలో కాళికామాత ఆరాధనలో చాలా అత్యున్నతంగా, చాలా అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభవాలు, గొప్ప జ్ఞానం సంపాదించాడు. ఎన్నో గొప్ప గొప్ప ఆధ్యాత్మిక అనుభూతులు పొందాడు. అతడికి చాలా ఆనందాన్ని కలగజేసింది ఆ యొక్క ఆరాధన, ఆ యొక్క భక్తితత్వం, తల్లిపై ఉన్న, కాళికామాతపై ఉన్న అద్భుతమైన భక్తితత్వం. కానీ మిత్రులారా, ఇక్కడ గుర్తుంచుకోండి, శ్రీరామకృష్ణుల వారికి ఏమనిపించింది చివరి స్థితిలో? స్టిల్ ఎక్కడో నేను ద్వంద్వ భావనలో చిక్కుకున్నాను, అత్యున్నతమైన ఏకత్వాన్ని నేను అనుభవించలేకపోతున్నాను అని అతడికి కలిగింది. భక్తి మార్గంలో పయనించే వారికి తప్పకుండా చివరి స్థితిలో ఇది కలుగుతుంది. అంటే ఎన్ని గొప్ప ఆధ్యాత్మిక అనుభూతులు పొందినప్పటికీ స్టిల్ నేను ఏకత్వాన్ని రుచి చూడలేకపోతున్నాను. కారణం ఏమిటో తెలుసా మిత్రులారా? మీరు ఆరాధించే దేవతామూర్తి కావచ్చు, గురువు కావచ్చు. సో కంప్లీట్గా చివరి స్థితిలో దేవతను కావచ్చు, నీ యొక్క గురువుని కావచ్చు, వారిని విడిచిపెట్టవలసిందే కంప్లీట్గా. అప్పుడు మాత్రమే మీకు ఆత్మ సాక్షాత్కారం, nirvikalpa samadhi కలుగుతుంది. సో మిత్రులారా, ఆ విధంగా శ్రీరామకృష్ణులు భావించాడు. స్టిల్ నాకు nirvikalpa samadhi స్థితిని అనుభవించలేకపోతున్నాను అని ఆయన తపన పడేవాడు. సో ఆయన యొక్క కోరిక మేరకు, అంటే శ్రీరామకృష్ణులకు అద్భుతమైన తపన ఉంది. అటువంటి అత్యున్నతమైన వాడి దగ్గరికి గురువే వెతుక్కుంటూ వస్తాడు.
ఇక్కడ ఈ విచిత్రం చూడండి మిత్రులారా, ఎవరికైతే తపన లేదో, ఆత్మజ్ఞానం పొందాలి, నాలో ఉన్న అత్యున్నతమైన ఆత్మను దర్శించాలనే తపన లేదో, అటువంటి వాడి పక్కన రమణ మహర్షి ఉన్నా వాడికి మార్గం దొరకదు. వాడి కళ్ళ ముందు మార్గం కనిపించినా పయనించలేడు. అదే ఎవరికైతే నాలో ఉన్న అంతరాత్మను దర్శించాలి అనే తీవ్రమైన దాహం ఉంటుందో, నీ దగ్గరికే మార్గం వెతుక్కుంటూ వస్తుంది. గురువు నీ దగ్గరికే వస్తాడు. ఇదే సృష్టి యొక్క విచిత్రం. నీలో తపన ఉండాలి. సో మిత్రులారా, రామకృష్ణుల వారికి అటువంటి తపన ఉంది కాబట్టే శ్రీరామకృష్ణుల వారిని వెతుక్కుంటూ totapuri వచ్చాడు. సో మిత్రులారా, శ్రరామకృష్ణుల వారికి ఆ యొక్క nirvikalpa samadhi అనుభవించాలని అనిపించింది. సో ఆ మాదిరిగానే totapuri అనే గురువు శ్రీరామకృష్ణుల వారిని వెతుక్కుంటూ వచ్చాడు. అంటే ఆయనకు తెలియబడింది, ఆయన totapuri వెళ్తున్న మార్గంలో ఎవరో శ్రీరామకృష్ణుడు అనే ఒక అత్యున్నతమైన వాడు ఉన్నాడు అనే ఆయనకు తెలియడం జరిగింది. సో ఆ విధంగా ఆయన వెతుక్కుంటూ శ్రీరామకృష్ణుల వారి దగ్గరికి వస్తాడు మిత్రులారా totapuri గారు. మిత్రులారా, ఇక్కడ గుర్తుంచుకోండి, totapuri అనే గురువు nirvikalpa samadhi స్థితిని పొందినవాడు, ఆత్మజ్ఞానం సిద్ధించినవాడు. సో కనుక శ్రీరామకృష్ణులను వెతుక్కుంటూ వచ్చాడు. ఆ totapuri గారు శ్రీరామకృష్ణుల దగ్గరికి వచ్చినప్పుడు మిత్రులారా, ఆయనకు అర్థమైంది, ఇతడు అత్యున్నతమైన ఆధ్యాత్మిక స్థితిలో, ఉన్నత స్థితిలో ఉన్నాడు, కానీ చివరి స్థితి అయినటువంటి అత్యున్నతమైన nirvikalpa సమాధిని, ఆ యొక్క చివరి స్టెప్పును ఆయన వేయలేకపోయాడు అనే విషయాన్ని totapuri గారు గుర్తించడం జరిగింది. సో మిత్రులారా, totapuri గారు ఏమని భావించారు శ్రీరామకృష్ణుని గురించి? ఈ వ్యక్తిలో అన్ని అద్భుతమైన దివ్య గుణాలు ఉన్నాయి, పరమ పవిత్రమైన స్థితిలో ఉన్నాడు, అన్నీ సక్రమంగానే ఉన్నాయి, కానీ ఒకే ఒక్క చివరి ఆ యొక్క అడ్డంకి ఏమిటి మిత్రులారా? కాళికామాత. ఆ యొక్క అడ్డంకిని తొలగించి వేస్తేనే అతడికి nirvikalpa samadhi, ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది. సో మిత్రులారా, ఆ విధంగా totapuri గారు శ్రీరామకృష్ణుని దగ్గరికి వస్తాడు. వచ్చినప్పుడు రామకృష్ణుల వారు అంటారు, స్వామి, నేను నా యొక్క మార్గంలో ఎన్నో అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభూతులను పొందాను, ఎంతో ఆనందాన్ని అనుభవించాను, కానీ స్టిల్ నాకు ఆ ఏకత్వ స్థితి అన్నది కలగడం లేదు అని తోతాపురితో శ్రీరామకృష్ణుల వారు చెప్పడం జరుగుతుంది. సో మిత్రులారా, సో ఆయన చెప్పిన మాదిరిగానే శ్రీరామకృష్ణుల వారి యొక్క స్థితి గురించి totapuri గారు అర్థం చేసుకుంటాడు. అర్థం చేసుకొని శ్రీరామకృష్ణుల వారితో totapuri గారు ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. అవును, నీ యొక్క మార్గంలో ఆ యొక్క కాళికాదేవి యొక్క ఆరాధనలో నువ్వు అత్యున్నతంగా ముందుకు వెళ్ళావు, అనేక అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభూతులు పొందావు. కానీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే నీకు అసలు సత్యం తెలియబడాలంటే, ఆ యొక్క nirvikalpa samadhi నీకు కలగాలంటే నువ్వెంతగానో ఆరాధించే ప్రేమించే నీ యొక్క కాళికామాత అయినటువంటి ఆ తల్లిని కంప్లీట్గా వదిలివేయాలి, డిస్ట్రాయ్ చేయాలి. ఇంకో భాషలో చెప్పాలంటే చంపివేయాలి. నా యొక్క భాషను మీరు తప్పుగా అర్థం చేసుకోకండి. ఇది చంపివేయడం అంటే నీ యొక్క సమాధి స్థితికి అడ్డుగా ఉన్న ఎవరైనా పర్వాలేదు, నువ్వు ఎంతో అత్యున్నతమైన ప్రేమించిన ఆ తల్లైనా పర్వాలేదు, నీకు అడ్డుగా ఉంది. సో ఆ అడ్డుగా ఉన్న ఆ యొక్క మాతను, నువ్వు ఎంచుకున్న ఆ గురువును లేదా ఆ యొక్క దేవతను ఖచ్చితంగా డిస్ట్రాయ్ చేయవలసిందే. అప్పుడు మాత్రమే నువ్వు nirvikalpa samadhi స్థితిని అనుభవిస్తావని totapuri గారు శ్రీరామకృష్ణులతో చెప్పడం జరుగుతుంది. సో మిత్రులారా, ఆ విధంగా totapuri గారు శ్రీరామకృష్ణులతో చెప్పిన ఈ జవాబును విని ఒక్కసారిగా శ్రీరామకృష్ణులు నిశ్చేతుడైపోతాడు, ఎంతో వేదన చెందుతాడు, విలపిస్తాడు. స్వామి, మీరేం చెప్తున్నారు? ఏం చెప్తున్నారు స్వామి? ఆవిడ నా తల్లి, నా నరనరానా జీర్ణించుకుపోయింది ఆమె ప్రేమతత్వం. ఆమె ప్రేమలో నేనెంతో మునిగిపోయాను. మీరు నన్ను చచ్చిపోమన్నా చచ్చిపోతాను, కానీ నా తల్లిని నేను తీసివెయ్యలేను, నా తల్లిని అడ్డుగా తొలగించలేను. ఆవిడ నా తల్లి, నాకు సర్వం ప్రసాదించింది అని శ్రీరామకృష్ణులు వారు తన యొక్క ప్రేమతత్వాన్ని, తల్లిపై ఉన్న అద్భుతమైన ఆరాధనను totapuri గారితో చెప్పడం జరుగుతుంది. కానీ మిత్రులారా, ఇక్కడ గుర్తుంచుకోండి, శ్రీరామకృష్ణుల వారికి ఎంత కష్టం వచ్చింది. ఒక్కసారి ఆయన స్థితిలో ఉండి గమనించండి మిత్రులారా. తన తల్లే తనకు సర్వస్వం. ఆవిడ ప్రేమతత్వంలో ఎంతో మునిగిపోయాడు. ఇప్పుడు తన ప్రాణం తన తల్లియే, తన ప్రాణం తన తల్లి రెండు వేరు స్థితిలో లేరు. అక్కడ తన తల్లే తన ప్రాణం అనే స్థితిలో ఉన్నాడు. అవసరమైతే నేనైనా చచ్చిపోతాను, కానీ నా తల్లిని చంపలేను. సో ఆ విధంగా విలపిస్తాడు మిత్రులారా. కానీ totapuri గారు ఏం చేయగలరు చెప్పండి? నీకు అత్యున్నతమైన సత్యం, ఆత్మసాక్షాత్కారం కలగాలంటే ఖచ్చితంగా నువ్వు ఈ పని చేసి తీరవలసిందే, వేరే మార్గం లేదు. ఎందుకంటే ఆ ఒక్కటే అడ్డంకి ఉంది, నీలో ఏ లోపం లేదు, నువ్వు ఎంతో పరమ పవిత్రుడివి, అన్ని కర్మలు నీలో తొలగిపోయాయి, నువ్వు అత్యున్నతమైన పరిశుద్ధ స్థితిలో ఉన్నావు. కానీ నీ దగ్గర ఉన్న ఒకటే ఒక అడ్డంకి నువ్వు ప్రేమించే ఆరాధించే నీ యొక్క తల్లి అయినటువంటి కాళికామాత. సో ఆ విషయాన్ని వెల్లడిస్తాడు మిత్రులారా totapuri గారు. కానీ రెండు సత్యాలే మిత్రులారా, ఒక్కసారి గుర్తుంచుకోండి. totapuri గారు చెప్పేది సత్యమే. మీరు కాళీ అనే ఆ అత్యున్నతమైన ఆ తల్లిని తీసివేయలేకుండా మీరు nirvikalpa samadhi ని పొందలేరు. అలాగే శ్రీరామకృష్ణుల వారు చెప్తున్నది కూడా సత్యమే మిత్రులారా. ఎలా నా తల్లిని తొలగించగలను? ఎంతో ప్రేమించానే, నా నరనరాన ఆమె ప్రేమతత్వంలో నిండిపోయిందే. సో ఇక్కడ చూడండి మిత్రులారా, గురువుకు కష్టమే, అక్కడ totapuri లాంటి గురువుకు కష్టమే, అలాగే రామకృష్ణులు లాంటి శిష్యుడికి కష్టమే. సో కానీ totapuri గారు చెప్పడం జరుగుతుంది, ఇక నీకు వేరే మార్గం లేదు, నువ్వు కాళికామాతను, నువ్వు ఎంతో ప్రేమించే ఆ తల్లిని ఖండించవలసిందే, విడిచిపెట్టవలసిందే అని బోధిస్తాడు. సో ఆ ప్రకారమే చివరిగా రామకృష్ణుల వారు ఒప్పుకుంటారు. సో మిత్రులారా, totapuri గారు చెప్పినట్టుగానే రామకృష్ణుల వారు ఒప్పుకుంటారు. సో ఆ విధంగా ఇప్పుడు నేను ఏమి చేయాలి స్వామి అని శ్రీరామకృష్ణుల వారు totapuri గారిని అడగడం జరుగుతుంది. అందుకు totapuri గారు ఏమంటారంటే, నువ్వు గాఢ ధ్యానంలోకి వెళ్ళు, వెళ్ళిన తర్వాత నువ్వు అత్యున్నతమైన ఆ గాఢతత్వంలోకి, గాఢ స్థితిలోకి వెళ్ళిన తర్వాత నీకు నీ తల్లి కనిపిస్తే ఆ తల్లిని ఖండించి వేయి అంటాడు. సో మిత్రులారా, మీకు అర్థమైందా? ఆ తల్లిని ఒక ఖడ్గం తీసుకొని ఆ తల్లిని ఖండిస్తున్నట్టుగా భావించు నీ అంతర్గతంగా. సో ఆ విధంగా ఆ తల్లిని ఖండించి వేయి, తర్వాత నీకు nirvikalpa samadhi కలుగుతుందని totapuri గారు చెప్పడం జరుగుతుంది. సో ఆయన చెప్పినట్టుగానే శ్రీరామకృష్ణుల వారు ధ్యానంలో కూర్చుంటారు, గాఢ ధ్యాన స్థితిలోకి వెళ్తారు మిత్రులారా. వెళ్ళిన తర్వాత చివరిగా తన తల్లి అడ్డు వస్తుంది. ఆయన ఎంతగానో ప్రయత్నిస్తాడు, కానీ ప్రయత్నించాలనుకుంటాడు, ఖడ్గం తీసుకొని ఆ విధంగా భావిస్తూ తల్లిని ఖండించినట్టుగా చేయాలనుకుంటాడు, కానీ చేయలేకపోతాడు. ఏ కొడుకు చేయగలడు తన తల్లిని ఖండించడం అన్నది? ఆయన కళ్ళ వెంట కన్నీరు కారడం మొదలు పెడతాయి మిత్రులారా. చూడండి ఎంత ప్రేమతత్వము ఆయనది. నిజంగా శ్రీరామకృష్ణుడు లాంటి వాడు అసలు అటువంటి ఒక మానవుడు, మానవ జన్మ ఎత్తినవాడు ఆయనకు ముందు ఎవరు లేరు, తరువాత కూడా అటువంటి వాడు ఉండడు. ఈ సృష్టిలో ఒకే ఒక్క రామకృష్ణుడు సంభవిస్తాడు. అదే ఈ యొక్క సృష్టి యొక్క అద్భుతం. అద్భుతాలు ఒక్కసారే సంభవిస్తాయి మిత్రులారా. సో ఆయన తన తల్లిని ఖండించలేకపోతాడు. కనుల వెంట కన్నీరు కారడం మొదలు పెడుతుంది మిత్రులారా. హృదయం ద్రవించిపోతుంది.
ఆ కన్నీరు కారినప్పుడు మళ్ళీ బయటికి వస్తాడు. నేను ఈ పని చేయలేను స్వామి అని totapuri గారితో శ్రీరామకృష్ణుల వారు చెప్పడం జరుగుతుంది. స్వామి, నా తల్లిని నేను ఖండించలేను స్వామి అని తన కళ్ళ వెంట కన్నీరు కారుస్తూ చెప్పడం జరుగుతుంది. మళ్ళీ ప్రయత్నించు అంటాడు. మళ్ళీ అదే మాదిరిగా ప్రయత్నించినా మళ్ళీ కన్నీరు కారుస్తాడు, వెళ్ళలేకపోతాడు. ఇలా అనేక విధాలుగా ప్రయత్నించిన తర్వాత కూడా ఆయన తన యొక్క తల్లిని ఆ విధంగా ఖడ్గం తీసుకొని ఖండిస్తున్నట్టుగా భావించలేకపోతాడు. సో మిత్రులారా, అప్పుడు totapuri గారు ఒక్కటే చెబుతాడు, నీకు చివరి అవకాశం ఇస్తున్నాను, నువ్వు ఈసారి అయినా నేను చెప్పిన మాదిరిగా మీ యొక్క ఆ కాళికామాతను, ఆ తల్లిని ఖండించి తీరవలసిందే. ఈ చివరి అవకాశంలో కూడా మీరు ఖండించకపోతే నేను వెళ్ళిపోతాను అని శ్రీరామకృష్ణుల వారితో totapuri గారు చెప్పడం జరుగుతుంది. కానీ ఇక్కడ గుర్తుంచుకోండి మిత్రులారా, totapuri లాంటి అత్యున్నతమైన గురువు మళ్ళీ దొరకడు. సో ఈ అవకాశాన్ని శ్రీరామకృష్ణుల వారు కోల్పోకూడదు. సో ధైర్యం తెచ్చుకుంటాడు మిత్రులారా. అందుకు totapuri గారు ఇంకో సలహా చెప్పడం జరుగుతుంది. అది ఏమిటంటే మిత్రులారా, ఇక్కడ చూడండి, totapuri గారు శ్రీరామకృష్ణుల వారికి ఒక ఉపాయాన్ని ఇస్తాడు. ఆయన ఏమంటాడంటే, totapuri గారు, నేను ఒక గాజు పెంకను తీసుకుంటాను. ఒక గాజు ముక్క ఉంటుంది కదా మిత్రులారా, ఆ గాజు పెంకను totapuri గారు తీసుకుంటాడని చెప్తాడు. ఆ గాజు పెంకను నేను తీసుకొని నీ యొక్క నుదిటి, నువ్వు ధ్యానంలో గాఢ ధ్యానంలోకి వెళ్ళిన తర్వాత ఎప్పుడైతే నీ తల్లి నీ ముందు ప్రత్యక్షమవుతుందో నీ ధ్యానంలో, అప్పుడు నీ యొక్క నుదుటిపై నేను, నువ్వు ధ్యానంలో కూర్చున్న తర్వాత నీ యొక్క నుదుటిపై నేను చిన్నగా కోస్తాను. ఎప్పుడైతే నేను ఆ కోస్తూ ఉంటానో అప్పుడు నువ్వు నీ తల్లిని అంతర్గతంగా కత్తితో ఖండించినట్టుగా భావించు అంటాడు. ఆ విధంగా ఖండించు నీ అంతర్గతంగా. ఎప్పుడైతే నేను ఆ గాజు పెంకతో నీ నుదుటిపై కోస్తుంటానో నువ్వు అంతర్గతంగా నీ యొక్క తల్లిని ఖడ్గం అందుకొని కోస్తున్నట్టుగా, ఖండిస్తున్నట్టుగా ఆ విధంగా చేయమంటాడు. సో మిత్రులారా, చివరిగా totapuri గారు చెప్పినట్టుగా శ్రీరామకృష్ణుల వారు గాఢ ధ్యానంలోకి వెళ్ళిన తర్వాత కాళికామాతను ఖడ్గం అందుకొని ఖండించినట్టుగా totapuri గారు ఇక్కడ బయట తన నుదుటిపై ఆ యొక్క గాజు పెంకతో ఖండిస్తూ ఉంటాడుగా మిత్రుల, చిన్నగా కోస్తుంటాడు నుదుటిపై. అదే మాదిరిగా శ్రీరామకృష్ణుల వారు అంతర్గతంగా కాళికామాతను ఖడ్గం అందుకొని ఖండిస్తాడు. సో మిత్రులారా, ఆ విధంగా శ్రీరామకృష్ణుల వారు nirvikalpa samadhiని పొందడం జరిగింది. మిత్రులారా, మీరు నమ్మరు, ఆయన చాలా గంటల పాటు ఆ యొక్క స్థితిలో ఉండిపోతాడు. ఆ nirvikalpa samadhi స్థితిలో చాలా గంటలు గడుస్తూ ఉంటాయి. ఆయన ఆ యొక్క స్థితిలో ఉండిపోవడం జరుగుతుంది.
శ్రీరామకృష్ణులు ఆ యొక్క nirvikalpa samadhi స్థితిలో ఎంతసేపు అయితే, ఎన్ని గంటలైతే ఉంటాడో అంతవరకు totapuri గారు వేచి ఉండడం జరుగుతుంది. ఎందుకంటే బయటికి వచ్చినాక శిష్యుని యొక్క మాటలు వినదలిచాడు. సో మిత్రులారా, ఆ విధంగా 6-7 గంటలు గడుస్తాయి. సో ఆ యొక్క nirvikalpa samadhi స్థితిని అనుభవించి శ్రీరామకృష్ణుల వారు కళ్ళు తెరవడం జరుగుతుంది. అప్పుడు totapuri గారు శ్రీరామకృష్ణుల వారిని ఈ విధంగా అడగడం జరుగుతుంది. ఈ విధంగా ప్రశ్నిస్తాడు, ఏమైంది, ఎలా ఉంది అని అడుగుతాడు. అప్పుడు శ్రీరామకృష్ణుల వారు చెప్పిన సమాధానం అత్యున్నతమైనది. ఆయన ఏమంటాడో తెలుసా మిత్రులారా? The last barrier was gone. అంటే చివరి అడ్డంకి తొలగిపోయింది. చివరి అడ్డంకి ఏమిటి మిత్రులారా? తను ఎంతగా ప్రేమించే ఆ యొక్క కాళీమాతనే కదా మిత్రులారా. సో చివరి అడ్డంకి తొలగిపోయింది. సో మిత్రులారా, ఈ యొక్క విషయం మీకు ఎందుకు చెప్పదలిచానంటే, అసలు totapuri గారు శ్రీరామకృష్ణుల వారి జీవితంలోకి రాకున్నట్టయితే శ్రీరామకృష్ణుల వారు ఆ చివరి స్టెప్పు దాటలేకపోయేవాడేమో, ఎవరికి తెలుసు. మళ్ళీ ఆ యొక్క చివరి అడుగు వేసేందుకు ఇంకో జన్మ ఎత్తేవాడేమో కదా మిత్రులారా. అందుకే శ్రీరామకృష్ణుల వారి జీవితంలో అత్యున్నతమైన పాత్ర ఎవరిది? totapuri గారిది. ఎందుకంటే ఆత్మస్థితి అంటే, ఆ యొక్క nirvikalpa samadhi స్థితి అంటే ఏమిటో, ఆ మార్గానికి అడ్డుగా ఉన్న ఆ యొక్క కాళికామాతను తొలగించి అతడికి అత్యున్నతమైన ఆ యొక్క సత్యాన్ని తెలియపరిచింది ఎవరు మిత్రులారా? totapuri గారే. సో మిత్రులారా, అందుకే ఈ యొక్క స్థితి గురించి బుద్ధుడు కూడా తన యొక్క శిష్యులకు చెబుతూ ఉంటాడు మిత్రులారా. ఏమంటాడంటే, మీరు సత్యం వైపు కదులుతున్నప్పుడు మీకు అడ్డుగా నేను వస్తే, అంటే నేను మీకు అడ్డుగా వచ్చినా నన్ను సంహరించండి, నన్ను చంపివేయండి అని అన్నాడు. ఎందుకన్నాడు మిత్రులారా? ఇదే, మీకు అడ్డుగా నేను, ఎందుకంటే మీరు శిష్యులు, నన్ను ఎంతగానో ప్రేమిస్తూ ఉంటారు. సో కనుక మీరు నన్ను విడిచిపెట్టరు. మీరు నన్ను విడిచిపెట్టకపోతే సత్యం వైపు కదలడం చాలా కష్టం. అందుకే ఆ చివరి నిమిషంలో నన్ను ఖండించు అంటాడు బుద్ధుడు. అదే మాదిరిగా ఇప్పుడు శ్రీరామకృష్ణుల వారు కాళికామాతను ఖండించడం జరిగింది కదా మిత్రులారా. అంటే ఎంతో అర్థవంతమైన చర్య ఇది. భక్తి మార్గంలో ఉన్న ఆ యొక్క కష్టం ఏమిటంటే అది చివరిలో చాలా కష్టం. మొదట్లో ఈజీ. నువ్వు ఒక దేవతామూర్తిని, నువ్వు ఎంచుకున్న పరమాత్మను పూజించి ఆ యొక్క గాఢతత్వంలో మునగడం మొదట్లో ఈజీయే, చాలా ఈజీ. భక్తి మార్గం ఈజీ అంటారు, అవును అది ఈజీయే, కానీ అదే కష్టం.
చాలా ఈజీ మెథడు అదే, చాలా కష్టమైంది అదే. ఎందుకంటే మిత్రులారా, మొదట్లో ఈజీగా ఉంటుంది, చాలా పురోగమిస్తావు నువ్వు, చాలా అవలీలగా ముందుకు వెళ్తావు. కానీ చివరిగా మాత్రం శ్రీరామకృష్ణునికి ఏ విధంగా ఎటువంటి కష్టం వచ్చిందో అంటే తన తల్లిని ఖండించలేకపోయాడు. మీరు కూడా మీరు ఎంచుకున్న ఆ దైవాన్ని లేదంటే గురువును ఖండించడం చాలా కష్టం. ఎందుకంటే మీ యొక్క ప్రాణాన్ని మీరు స్వయంగా తీసుకోలేరు కదా మిత్రులారా. మీ యొక్క ప్రాణమే మీరు ఆరాధించే దైవమైపోతాడు కదా. సో మిత్రులారా, అందుకే భక్తి మార్గంలో చివరి స్థితిలో చాలా కష్టమని చెప్పాను. సో ఇది మిత్రులారా, శ్రీరామకృష్ణుల వారికి జ్ఞానోదయం, nirvikalpa samadhi స్థితి ఆ విధంగా కలగడం జరిగింది. కానీ మిత్రులారా, ఈ యొక్క స్టోరీ మీకు ఎందుకు చెప్పానంటే చాలామందికి ఈ యొక్క స్టోరీ తెలుసు, శ్రీరామకృష్ణుల వారికి ఏ విధంగా సమాధి స్థితి కలిగింది అన్నది. కానీ ఈ సత్యం అందరికీ తెలిసినప్పటికీ ఒక్కోరు ఒక్కో కోణం నుండి చెప్తారు కదా మిత్రులారా. అంటే నేను చెప్పే కోణం డిఫరెంట్గా ఉండవచ్చు, మిగతా వారు చెప్పే కోణం డిఫరెంట్గా ఉండవచ్చు. సత్యం ఒకటే, కానీ చెప్పే విధానం వారి యొక్క కోణాలు డిఫరెంట్గా ఉంటాయి మిత్రులారా. సో నా యొక్క ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.